ప్రభువునందు ప్రియమైన సహోదర సహోదరీలారా, మీకు యేసు క్రీస్తు ప్రభు ఘనమైన, శ్రేష్టమైన, అమూల్యమైన నామమున వందనములు. ప్రియులారా, ప్రభువు మనకు ఇచ్చిన మరి యొక్క నూతన దినమును బట్టి, ప్రభువు మన ఎడల చేస్తున్న ప్రతి మేలులు ఉపకారములను బట్టి మనము ప్రభువును స్తుతిస్తూ ఉన్నాము. ఆయన ఎంతైనా నమ్మకమైన దేవుడు. ఆయన తన విశ్వాస్యతను రుజువు చేసుకొనుచున్నాడు. కాబట్టి ఆయన ప్రేమను, ఆయన కృపను గుర్తు చేసే ఒక కీర్తన మనము పాడుకుందాం. క్రైస్తవ సునాద కీర్తనలు అను పుస్తకములో నుండి పాట సంఖ్య 614, యేసే నా పరిహారి అను కీర్తన మనము పాడుకుందాం. యేసే నా పరిహారి, ప్రియ యేసే నా పరిహారి, నా జీవిత కాలమెల్లా ప్రియ ప్రభువే నా పరిహారి, నా జీవిత కాలమెల్లా ప్రియ ప్రభువే నా పరిహారి. ఎన్ని కష్టాలు కల్గినను నన్ను కృంగించి బాధలెన్నో, ఎన్ని కష్టాలు కల్గినను నన్ను కృంగించి బాధలెన్నో, ఎన్ని నష్టాలు శోభిల్లినా ప్రియ ప్రభువే నా పరిహారి. ఎన్ని నష్టాలు శోభిల్లినా ప్రియ ప్రభువే నా పరిహారి. యేసే నా పరిహారి, ప్రియ యేసే నా పరిహారి. నా జీవిత కాలమెల్లా ప్రియ ప్రభువే నా పరిహారి. నా జీవిత కాలమెల్లా ప్రియ ప్రభువే నా పరిహారి. నన్ను సాతాను వెంబడించిన, నన్ను శత్రువు ఎదిరించిన, నన్ను సాతాను వెంబడించిన, నన్ను శత్రువు ఎదిరించిన, పలు నిందలు నన్ను చుట్టినా ప్రియ ప్రభువే నా పరిహారి. పలు నిందలు నన్ను చుట్టినా ప్రియ ప్రభువే నా పరిహారి. యేసే నా పరిహారి, ప్రియ యేసే నా పరిహారి. నా జీవిత కాలమెల్లా ప్రియ ప్రభువే నా పరిహారి. నా జీవిత కాలమెల్లా ప్రియ ప్రభువే నా పరిహారి. మణిమాన్యాలు లేకున్నా, మనోవేదనలు వేధించిన, మణిమాన్యాలు లేకున్నా, మనోవేదనలు వేధించిన, నరులెల్లరు నన్ను విడిచిన ప్రియ ప్రభువే నా పరిహారి. నరులెల్లరు నన్ను విడిచిన ప్రియ ప్రభువే నా పరిహారి. యేసే నా పరిహారి, ప్రియ యేసే నా పరిహారి. నా జీవిత కాలమెల్లా ప్రియ ప్రభువే నా పరిహారి. నా జీవిత కాలమెల్లా ప్రియ ప్రభువే నా పరిహారి. దేవ నీవే నాధారం, నీ ప్రేమకు సాటెవరు. దేవ నీవే నాధారం, నీ ప్రేమకు సాటెవరు. నా జీవిత కాలమెల్లా నిన్ని పాడి స్తుతించెదను. నా జీవిత కాలమెల్లా నిన్ని పాడి స్తుతించెదను. యేసే నా పరిహారి, ప్రియ యేసే నా పరిహారి. నా జీవిత కాలమెల్లా ప్రియ ప్రభువే నా పరిహారి. నా జీవిత కాలమెల్లా ప్రియ ప్రభువే నా పరిహారి.